నమస్కారం, మీరు చూస్తున్నారు pooja TV. నేను లలిత సహస్ర. 2026లోకి అడుగు పెట్టాం కదా, మరి 2025లో చాలామందికి నష్టాలు, కష్టాలు, సుఖాలు, సంతోషాలు ఇవన్నీ అనుభవించారు. మరి 2026 ఎలా ఉండబోతుంది ఏంటి అనేది కూడా మనం తెలుసుకుందాం. అంతేకాకుండా ఆయా నక్షత్రాల వారికి ఏ విధంగా ఉంది, ఆయా రాశుల వారికి ఎట్లా కలవబోతుంది, వాళ్ళ గ్రహస్థితి ఎలాంటివి ఉన్నాయి అన్నీ కూడా మనం ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. మరి ఈ విషయాలన్నీ కూడా మనకి తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ గురువు గారు, ఆది పరాశక్తి క్షేత్ర వ్యవస్థాపకులు, దశ మహావిద్యల సిద్ధగురువు శ్రీ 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 నిత్య విద్యానంద భారతి స్వామి గారు. నమస్కారం గురుగారు.
నమస్కారం తల్లి.
గురుగారు, పునర్వసు నక్షత్రం వారికి ఎట్లా ఉండబోతుంది? వీళ్ళకి అంటే ఒక్కొక్క నక్షత్రానికి ఒక్కొక్క వృక్షము, మిత్ర వృక్షం అంటారు కదా, మరి ఏ వృక్షాన్ని పూజ చేస్తే వీరికి ఎట్లా రాణిస్తారంటారు?
పునర్వసు నక్షత్ర జాతకులకు వీరికి నక్షత్రానుగ్రహముతోటి వీరికి 2026 సంవత్సరంలో ఒక అద్భుతమైనటువంటి యోగతంత్రాలు ఉన్నాయి. అయితే ఏ నక్షత్రానికి పలానా నక్షత్రానికి పలానా అధిష్టాన మొక్కగా వృక్ష రూపంలో మనకు భగవత్ స్వరూపమే మనకు అనుగ్రహాన్ని ఇచ్చింది. అందుకని ప్రకృతి ధర్మంలో పరమాత్మ స్వరూపం ఉన్నాడని చెబుతుంటారు. అందుకని ఇక్కడ పునర్వసు నక్షత్రం ఉన్నటువంటి వాళ్ళు ఈ పరాభవనామ సంవత్సరంలో ఈశ్వరుడికి ప్రీతికరమైనటువంటి తెల్ల జిల్లేడు పుష్పాల దగ్గర పూజ చేయాలి. ఎందుకని అడిగితే పూర్ణ ఆయుష్ను, పూర్వ వైభవాన్ని, అనుకున్నటువంటి దృఢ సంకల్పాన్ని వీరికి ఇచ్చేటువంటి యోగతంత్రాన్ని ఆ పరమేశ్వరుడు తెల్ల జిల్లేడు సంబంధించినటువంటి పుష్పాల ద్వారా వినాయకుడు వాళ్ళ అనుగ్రహముతోటి ఈ వాళ్ళకి ఏ పనుల్లోనైనా సరే ఆటంకాలు లేకుండా ఉండడం కోసం ఆయా ప్రామాణికాలతో కూడుకున్నటువంటి పరిహారాలు ఉన్నాయి. అయితే ఒక్కొక్క సంవత్సరము ఒక్కొక్క వృక్షం అధిపతి అవుతుంది. వీళ్ళకి జన్మ తరహా పుట్టిందే కాదు, ఈ సంవత్సరానికి ఇది, ఈ సంవత్సరానికి ఇది అన్నట్టుగా ఉంటుంది. కాబట్టి ఈ 2026 సంవత్సరంలో పరాభవనామ సంవత్సరంలో ఈ మీరు అడిగినటువంటి
వృక్షం, మిత్ర వృక్షాన్ని పూజ చేయొచ్చు.
పూజ చేయాలి. అయితే ఎలా చేయాలి అని అడిగితే ఏదైనా తెల్లవారుజాము ప్రాంతంలో మాత్రమే ఈ తెల్ల జిల్లేడు పుష్పాలను కోసి వీటిని దగ్గరలో ఉన్నటువంటి శివాలయానికి వెళ్ళి ఆ ఈశ్వరుడికి సమర్పించాలి. అలా చేయగలిగినప్పుడు మాత్రమే ఈ పునర్వసు నక్షత్రం అనేటువంటి వాళ్ళు, ఈ పునర్వసు నక్షత్రం ఉన్నటువంటి వాళ్ళు అద్భుతమైనటువంటి యోగాన్ని పడతారు. అయితే ఈ పునర్వసు నక్షత్రం ఉన్నటువంటి వాళ్ళు ముఖ్యంగా రాజకీయ నాయకులు, గృహస్థులు, ఏదైనా ప్రభుత్వ రంగ ఉద్యోగం చేస్తున్నటువంటి వాళ్ళు ఈ 2026 సంవత్సరంలో చాలా అంటే చాలా జాగ్రత్తలు పాటించాలి. ఎందుకనంటే వీరికి 6 నెలలే బాగుంది, తర్వాత 6 నెలలు మంచిగా ఉండదు. అందుకని ప్రారంభము దశలో అంటే మార్చి నెల నుండి March, April, May, June, July, August వరకు ఈ నక్షత్రం వారికి బాగోదు.
బాగోలేదు.
తర్వాత 6 నెలలు చాలా యోగంగా ఉంటుంది, ఆగస్టు నుంచి బాగుంటుంది.
ఆగస్ట్ నుంచి.
అందుకని మొదటి అర్ధ సంవత్సరం అంతా కూడా వీరు చేయవలసినటువంటి పరిహారాలు ఇవి. ఇలా కానీ చేయటం ద్వారా రాబోయేటువంటి 2 సంవత్సరాలు కూడా వీరికి యోగం పడుతుందని చెబుతారు. అయితే మిత్రులే శత్రువులు అవుతారు. వీళ్ళకి వ్యాపారంలోనే తోటి వ్యాపారులే వీళ్ళకి శత్రువులు అవుతారు. వీరు ఎక్కడైనా ఉద్యోగం చేస్తే తోటి స్నేహితులే వీరి ఉద్యోగానికి ప్రమాదాన్ని పొంచి ఉందని గ్రహించాలి. కాబట్టి వీరు ఎవరితోటి ఉన్న ప్రతి నలుగురిలో ఇద్దరు వీళ్ళకి శత్రువులని భావించే వీరు ఒక అడుగు ముందుకు వేయడం అలవాటు చేసుకోవాలి. అలా కానీ జాగ్రత్తలు తీసుకుంటే ఈ నక్షత్ర జాతకులకు 2026 సంవత్సరంలో అద్భుతమైనటువంటి యోగాశీస్సులు ఉంటాయి. శుభం.
ఓకే గురువుగారు. చూసారు కదండి, గురువుగారు చాలా చక్కగా అన్నింటిని వివరించారు. మీకు ఎటువంటి సందేహాలున్నా కింద కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. మరొక వీడియోతో మీ సందేహాలను నివృత్తి చేస్తూ గురువుగారితో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి pooja tv. నమస్కారం.